డిప్యూటీ సీఎం అలాగే పిఠాపురం ఎమ్మెల్యే Pawan కళ్యాణ్ గారు ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎలక్ట్రీషియన్లను గుర్తించి ఒక మంచి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. వాళ్ళందరికీ కూడా దాదాపు మూడు వందల యాభై మంది ఎలక్ట్రీషియన్లకు, అంటే ప్రైవేట్ ఎలక్ట్రీషియన్, మళ్ళీ విద్యుత్ శాఖకు సంబంధించిన వాళ్ళు అనుకున్నారు కనుక ప్రైవేట్ ఎలక్ట్రీషియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ వాళ్ళ రక్షణ, వాళ్ళ భద్రత దృష్ట్యా కొన్ని కిట్లు పంపిణీ చేశారు. ప్రాణాల పరంగా పెట్టి పనిచేసే ఎలక్ట్రీషియన్ల రక్షణ, భద్రత ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పి Pawan కళ్యాణ్ సూచించారు. ఈ నేపథ్యంలోనే పిఠాపురం నియోజకవర్గంలో మూడు వందల ఇరవై ఇరవై ఐదు మంది ప్రైవేటు ఎలక్ట్రీషియన్లకు పని ప్రదేశాల్లో రక్షణ, భద్రత కోసం సేఫ్టీ కిట్లు అందజేశారు. దీని కాస్ట్ ఒక్కొక్కటి ఐదు వేల రూపాయల వరకు ఉంటుందట. ఈ సేఫ్టీ కిట్లో ఎలక్ట్రికల్ పనులకు అవసరమైన tool kits, rubber hand gloves, shoes, అలాగే ఆ రబ్బర్ జాకెట్స్, ఇలా ఇవన్నీ ఉంటాయంట. వీటన్నిటితో కలిపిన సేఫ్టీ కిట్ అనమాట. ఐదు వేల రూపాయలు విలువ చేసే కిట్టు మొత్తం ఎలక్ట్రీషియన్గా పనిచేసే వాళ్ళకి గ్రామంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ పిలిచి ముందుగానే గుర్తించి ఒక లిస్ట్ అయితే తెప్పించుకున్నారు మొత్తం అందరికీ కూడా. అది కూడా ఆయన Pawan కళ్యాణ్ గారు తన సొంత డబ్బులతో ఇచ్చారట. అలాగే ఈ ఎలక్ట్రికల్ పని వర్క్ చేస్తూ కొంతమంది ఎవరైతే ఉన్నారో కొంతమంది వాళ్ళకి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి వాళ్ళకి సురక్ష బీమా యోజన పథకం కింద రెండు లక్షలు, అలాగే చంద్రన్న బీమా పథకం కింద రెండు లక్షలు అందించే ఏర్పాటు కూడా చేశారట. నిరుద్యోగ యువత కోసం ప్రతి మూడు నెలలకు ఒకసారి పిఠాపురం నియోజకవర్గంలో జాబ్ మేళా నిర్వహించాలని ఆ ఏర్పాట్లు కూడా చేస్తున్నారట. ఇప్పటికే చాలా చోట్ల జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారు, పిఠాపురంలో, కాకినాడ, ఇలా గోదావరి జిల్లాలో కలెక్టర్లు చూసుకుంటున్నారు వాటిని. ఓకే, ఆ విషయం పక్కన పెడితే మొత్తానికి ఎలక్ట్రీషియన్లకు సంబంధించి అంటే ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే కూడా ఏ మంత్రి ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇక్కడ చెప్పాల్సింది అది. ప్రతి ఎమ్మెల్యే ప్రతి మంత్రి కూడా ఇలాగా తమ ప్రాంతంలో ఓన్లీ not only electricians, ఇంకా చాలామంది ఉంటారు, ప్లంబర్స్ అని, ఏసీ వర్కర్స్ అని, ఇలా రకరకాలు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ వాళ్ళకి కావాల్సిన టూల్ కిట్స్ కనుక ఇలా ఇస్తే ఎవరికి వాళ్ళు ఒక రకంగా ఇది కూడా ఒక వాళ్ళకి చాలా గుర్తుండిపోద్ది. ఆ టూల్ కిట్ వాడినంతసేపు ఇది నాకు Pawan కళ్యాణ్ గారు ఇచ్చారు, లేదంటే ఇది మా ఎమ్మెల్యే ఇచ్చారు, ఇది మా మంత్రి ఇచ్చారు అని గుర్తుండిపోతుంది. ఇలా ఇది కూడా ఒక రకమైన ప్రజాసేవ, ఇలాంటివే చేయాలి. Pawan కళ్యాణ్ గారిని చేసిన ఈ పనిని అభినందించాలి. అలాగే అందరూ కూడా ఇలా చేస్తే బాగుంటుందని కూడా కోరుకోవాలి.